ఇప్పుడు బలవంతుడు ఉన్నాడు, బలవంతుడు ఉన్నాడు, బలహీనుడు ఉన్నాడు. ఇట్లా ఇప్పుడు పర్సనాలిటీలో ఈ అబ్బాయి ఎక్కువ, నేను ఎక్కువ, నేనేగా. ఇప్పుడు మా ఇద్దరికి కొట్లాట అయింది అనుకో, ఫర్ ఎగ్జాంపుల్. ఇప్పుడు ఈ అబ్బాయి నాకెళ్ళి చూసి కొడుతును కానీ దీర్ఘశాంతంతో ఉంటున్నాను అంటే నడిచిద్దా? ఎందుకు? ఆయనకంటే బలంగా ఉన్నాను నేను, నన్ను కొట్టలేడు. కొట్టకపోక ఏం వంక పెడుతున్నాడు? దీర్ఘశాంతం కలిగి ఉన్నాను. అవునా? కానీ దీర్ఘశాంతంగా ఉన్నానని ఆయన అంటే నడవదు, ఎందుకంటే ఆయన కొట్టలేడు. కానీ నేను కొట్టగలను, ఎందుకంటే ఎక్కువ బలం కలిగి ఉన్నాను. ఫర్ ఎగ్జాంపుల్ చెబుతున్నాను, నేను నిజంగా ఆయన ఎందుకు కొడతాను, ఆయన నన్నే కొడతాడులే, కానీ చెబుతా, మాట వారు చెబుతున్నాను, పర్సనాలిటీ ప్రకారం చెబుతున్నాను. ఆయనకంటే నేను బలవంతుడనై ఉన్నాను, ఆయన నన్ను కదిలించుకున్నాడు. ఒక్క దెబ్బలో కొట్టగలను, ఆయన కొట్టకుండా దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. ఇది పరసంబంధమైన దీర్ఘశాంతం. అర్థమైందా? కొట్టలేక దీర్ఘశాంతం అంటాం కాదు, కొట్టగలిగి ఉండి కూడా, కొట్టగలిగి ఉండి, కొట్టగలిగే శక్తి ఉండి కొట్టకుండా తనను తాను తమాయించుకుంటాడు చూడు, దీర్ఘశాంతుడు వాడు. తొందరపడి కోపడకుండా, ఆత్రపడి ఆవేశపడకుండా. ఒక్కొక్కడు భార్య మీద ఊరక ఎగబడుతుంటాడు, ఏ ఏ అని దూకుతూ ఉంటాడు, ఎందుకు తిరిగి కొట్టదు కాబట్టి. అదే కరాటే బ్లాక్ బెల్ట్ అనుకో, ఏ ఏ అంటే పగిలిపోద్ది ఎక్కడెక్కడ. దేవునికి స్తోత్రం. భార్య కొట్టదు కదండి పాపం, కొడితే కొట్టదు, తిడితే తిట్టదు, లోబడి ఉంటుంది. అందుకని తెగ సాగించుకుంటుంటాడు ఒక్కొక్కడు. అదే గొప్పతనం. భార్యను కొట్టగలిగి ఆమెని అణచగలిగే శక్తి ఉన్నప్పటికీ కూడా అవతల వ్యక్తి పొరపాటు పడితే తొందరపడి దెబ్బ కొట్టకుండా, మాట అనకుండా దీర్ఘశాంతంతో తమాయించుకుంటాడు చూడు, అది పరిశుద్ధాత్మ సంబంధి లక్షణం. దేవుడు అలా ఉన్నాడండి. మరి దేవుడికి దీర్ఘశాంతం లేకపోతే ఎప్పుడో పీస్ పీస్ అయిపోదు మనం. సామాన్యంగా కోప్పడడు. అబ్బో ఇప్పుడు ఇవన్నీ వర్ణించాలంటే చాలా టైం పట్టిద్దిలే, కానీ విశ్వాసం కూడా అలా ఉంటుంది. ఇక మిగిలినవన్నీ అంతే రివర్స్లో వేసుకోండి మీరు. ప్రేమ అంతే ఉంటుంది, సంతోషం అంతే ఉంటుంది, సమాధానం అంతే ఉంటుంది, దీర్ఘశాంతం అంతే ఉంటుంది, దయాళుత్వం అంతే ఉంటుంది, విశ్వాసం కూడా అంతే ఉంటుంది. విశ్వాసం ఎట్లుంటుంది తెలుసా? అసలు అమ్మో సాధ్యం కాదు, ఏ అవకాశం లేదు అన్నప్పుడు విశ్వాసాన్ని వ్యక్తపరుస్తాడు. hadson tylor అనే దైవజనుడు అనుకుంటాను. hadson tylor అనే దైవజనుడు ఒక ఓడలో ఉంటాడు. ఓడలో ఆయన ఎక్కిన ఓడ సముద్రంలో ఎఫెక్ట్ అయ్యిద్ది.
అది గాలి లేని కారణం చేత దిశ మారిపోయింది. అది గాలి ఉంటే తెరచాపలు ఇస్తే ఆ తెరచాపలను బట్టి ఒక దరికి లాక్కొని పోయిద్ది. కానీ వాళ్ళు ఒక డేంజర్ జోన్లోకి వెళ్తారు. అక్కడ నరమాంస భక్షకులు ఉండే దీవికెళ్ళి వెళ్తుంది ఆ ఓడ. వాళ్ళు అదుపు తప్పిద్ది. ఇప్పుడు ఆ దీవికి వెళ్లకుండా వాళ్ళు తప్పించుకోవాలంటే అర్జెంటుగా గాలి కావాలి. గాలి ఉంటే తెరచాపలు ఇస్తే ఆ తెరచాపలను బట్టి ఒక దరికి లాక్కొని పోయిద్ది. కానీ వాళ్ళు ఒక డేంజర్ జోన్లోకి వెళ్తారు. అక్కడ నరమాంస భక్షకులు ఉండే దీవికెళ్ళి వెళ్తుంది ఆ ఓడ. వాళ్ళు అదుపు తప్పిద్ది. ఇప్పుడు ఆ దీవికి వెళ్లకుండా వాళ్ళు తప్పించుకోవాలంటే అర్జెంటుగా గాలి కావాలి. గాలి ఓడలో ఉన్న వాళ్ళకి ఏం అర్థం కాదు ఏం చేయాలో. కానీ వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. వాళ్ళలో hadson tylor ఉన్నాడన్న సంగతి తెలిసిద్ది. అంటే ప్రార్థనాపరుడు, భక్తిపరుడు, సేవకుడు ఉన్నాడని తెలిసిద్ది. వాళ్ళు ఏం చేస్తారంటే ఆయన దగ్గరికి వెళ్తారు. విశ్వాసులు ఉంటారు ఆ వాళ్ళలో. వాళ్ళు వెళ్తారు ఆయన దగ్గరికి. అయ్యా, ఇట్లా మన ఓడ ఇప్పుడు ప్రమాదంలో పడింది, దీనికి ఇప్పుడు గాలి అవసరం. గాలి వస్తే మనం తెరచాపలు దించామంటే ఆ దీవికి పోకుండా, ఆ నరమాంస భక్షకుల చేతిలో పడకుండా మనం తప్పించుకునే ఛాన్స్ ఉందని వాళ్ళు మాట్లాడతారు. ఆయన అంటాడు, మరి నేను చెప్పినట్టు చేస్తే నేను ప్రార్థన చేస్తా అంటాడు. చెప్పండి అయ్యా చేద్దాం అంటారు. నన్ను నవ్వుకోకూడదు, మరి మీరు హాస్యం చేయకూడదు అంటాడు. ఏం హాస్యం సార్, ఏం కాదు, మీరు చెప్పండి సార్ చేస్తా అంటాడు. తెరచాపలు దించండి, నేను ప్రార్థన చేస్తా అంటాడు. గాలి ఉంటే తెరచాపలు దించితే అర్థం ఉంది, కానీ గాలి లేకుండా ఎందుకు? అదొక చాకిరీ. సార్ మీరు ఏదన్నా ప్రార్థన చేసి ఏదన్నా గాలి స్టార్ట్ అయితే వాటిని దించితే అర్థం ఉంది, కానీ గాలి స్టార్ట్ కాకుండా తెరచాపలు దించి మళ్ళీ వాటిని ఎత్తి కట్టుకోవడం మామూలు చాకిరీ కాదు సార్, కొంచెం ఆలోచించండి అంటే, విశ్వాసం నాకుంది, గాలి వచ్చిద్ది, మీరు విశ్వాసంతో దించితే నేను చేస్తా అంటాడు. మీకు డౌట్ లేకుండా ఇదిగో మోకాళ్ళు వేస్తున్నా, మీరు అది దించండి అంటాడు. అప్పుడు తెరచాపలు దించుతారు. గాలి ఉండదు, తెరచాపలు దించుతారు. ఆయన మోకాళ్ళ మీద ఉంటాడు. కాసేపటి తర్వాత పరిగెత్తుకుంటూ వస్తారు ఆయన దగ్గరికి, వచ్చి లేపుతారు ప్రార్థనలో ఉంచి. అయ్యా అయ్యా ఇక చాలు లేండి అంటాడు. ఎందుకు? ఆయన ఎప్పుడైతే మోకాళ్ళు ఉన్నాడో, ఆయన తెరచాపలు దించారో ప్రచండమైన గాలి స్టార్ట్ అయింది. కొంతమందిని నమ్మరు. ఇలాంటి కార్యాలు ఎన్నో చూశాను, నా జీవితంలో కూడా చూశాను నేను దేవునిలో. ఆయన జీవితంలో కాదు, నా ప్రాక్టికల్ లైఫ్లో నేను కొన్ని అనుభవించాను. ఎచ్చులు కాదు, నిజం చెబుతున్నా. సోదరుడు ఒక్కొక్కడు నమ్మడు, నన్నేం చేయమంట? నిజం.
ఆయన మోకాళ్ళు వేసాడు, వాళ్ళు తెరచాపలు దించారు, మోకాళ్ళ మీద ప్రార్థన స్టార్ట్ చేశాడు. విపరీతమైన గాలి స్టార్ట్ అయింది, ఒక దరికి నెట్టింది కూడా పడవని, అటు పోకుండా పక్కకు నెట్టేసింది, ఓడని నెట్టేసింది. ఇంకా తోలిందంటే ఇంకొక వెళ్ళిపోయి రాతి తిన్నెలో గుద్దుకునే అవకాశం ఉంది. అందుకని వచ్చి పడ్డారు, అయ్యా ఇంకా చాలు ఇంకా చాలని. అసాధారణ పరిస్థితులలో సైతం విశ్వసించటమే పరిశుద్ధాత్మ మూలమైన విశ్వాసం. అన్నీ అప్పులైపోయినాయి, తీరే దారే లేదు. కానీ ఈయన కదిలిస్తే, ఓయ్ భయపడొద్దు, అన్ని ద్వారాలు మూయబడినా మన కోసం మరో 7 ద్వారాలు తెరవబడే ఉంటాయి. అవి మన కనపడవు, దేవుణ్ణి కనపడతాయి. 7 ద్వారాలు తెరవబడే ఉంటాయి. తప్పకుండా సహాయం మనకు పంపుతాడు. Don't worry, don't worry అని అంటుంది పరిశుద్ధాత్మ మూలమైన విశ్వాసం. ఎంతమందికి అర్థమైందో ఏమో మరి. అర్థమైందా? నిజంగా అర్థమైందా? అనుకూల పరిస్థితుల్లో విశ్వసించేది కాదు, పూర్తిగా డోర్స్ క్లోజ్ అయినప్పుడు కూడా విశ్వాసాన్ని వ్యక్తపరిచేది అసాధారణ విశ్వాసం. మనలో పరిశుద్ధాత్ముడు ఉంటే అలాంటి విశ్వాసం వ్యక్తమైతే, అలాంటి విశ్వాసాన్ని బట్టి దేవుడు సంతోషించేవాడై ఉన్నాడు. దేవుణ్ణి ఎలా సంతోషపెట్టాలి? విశ్వాసమును బట్టి. విశ్వాసం ద్వారా సంతోషపడతాడు. కృపను వేడుకుంటే సంతోషపడతాడు. ఏమండి, ఆయన మనం మంచి క్రియలు, సత్క్రియలు చేస్తూ ఉంటే ఆ క్రియల వల్ల అన్ని జనులు దేవుని మహిమపరుస్తూ ఉంటే ఫలితంగా సంతోషపడతాడు. ఇట్లా దేవుడు సంతోషపడే చాలా ఉన్నాయి, మీకు కూడా తెలుసాయి, గతంలో చెప్పా. అందుకని ఆయన చెప్పకుండా విశ్వాసం అని ఒకదాన్ని చెబుతున్నాను. మనం విశ్వసిస్తే సంతోషపడతాడని. ఆ విశ్వాసంలో ఎన్ని భాగాలు ఉందో చెప్పి ముగిస్తా. మొట్టమొదటిది చెప్పాను, కృపావరములలో ఒకటైన విశ్వాసం. ఈ విశ్వాసం అందరికీ ప్రయోజనకారిణి. ఆత్మ ఫలములో ఒకటైన విశ్వాసం. ఈ విశ్వాసం అసాధారణ పరిస్థితులలో సైతం దేవుణ్ణి నమ్ముతుంది. భయంకరమైన జబ్బు, ఛాన్స్ లేదు, డాక్టర్లు చెప్పేశారు ఇది తగ్గేది కాదు అని, సర్టిఫికెట్ కూడా ఇచ్చారు, ఇంకెట్లా అనదు. పరిశుద్ధాత్మ మూలమైన విశ్వాసం అనదు. డాక్టర్లు ఇట్లాంటి ఇంకా 100 సర్టిఫికెట్లు ఇచ్చినా నా దేవుడు స్వస్థపరచగలడు, నా పరిస్థితులలో నుంచి నన్ను విడిపించగలడు, నా ప్రతికూలతలో నుంచి నన్ను విడిపించగలడు అని నమ్ముతుంది. ఇది ఆత్మ ఫలములోని ఒక తొన అయిన విశ్వాసము. 2. మూడో విశ్వాసం యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం, తొందరగా చూడండి.
యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం.
వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసం నిష్ఫలమైనదని తెలుసుకొని గోరుచున్నావా?
మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతి మంతుడని తీర్పు పొందలేదా? విశ్వాసం అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగజేసిననియు క్రియల మూలముగా అతని విశ్వాసం పరిపూర్ణమైనదనియు గ్రహించుచున్నావు కదా. స్తోత్రం. మూడవ విశ్వాసము క్రియతో కూడిన విశ్వాసము. కొంతమంది ఒట్టి విశ్వాసం మాత్రం ఉంటే చాలు, క్రియ అక్కర్లేదు అంటారు. తప్పు. ఒరిజినల్గా మనలో దేవుని అందలి విశ్వాసం ఉన్నట్లయితే ఆ లక్షణాలు కూడా కనపడతాయి అన్నానే, అది క్రియల్లో కనపడిద్ది. ఫస్ట్ విశ్వాసం కృపా వరముల్లో ఒకటైన విశ్వాసం, రెండవది ఆత్మ ఫలములో ఒకటైన, మూడవది క్రియలతో కూడిన విశ్వాసము. ఫస్ట్ విశ్వాసం దాని ద్వారా కృపా వరమైనటువంటి విశ్వాసం ద్వారా అందరికీ మేలు. రెండవది అసాధారణ పరిస్థితుల్లో వ్యక్తపరిచే విశ్వాసం. క్లారిటీ ఉందా? ఏమన్నా కన్ఫ్యూజ్ ఉందా? ఉందా? కన్ఫ్యూజ్ ఉందా? మూడవది క్రియలతో కూడిన విశ్వాసం అన్నాను. ఇందాక ఒక మాట చెప్పానే, పందిళ్ళలో పోతే ముసలమ్మ కాలు పట్టుకుంది. ఇప్పుడు నేను విశ్వాసనో కాదో ఆడ తేలిద్ది. నేను నిజంగా దేవుని అందరి విశ్వాసం ఉంచిన వాడినైతే దేవుని ప్రేమ నాలో క్రియాత్మకం కావాలి. అక్కడ కాలు దులిపేసుకొని వచ్చాను అనుకో, క్రియలు లేని విశ్వాసం అది మృతము అన్నాడు. చారదీసి ఎత్తుకొని వచ్చాను అనుకో, క్రియలతో కూడిన విశ్వాసం అది సజీవమైనది. మన విశ్వాసం బతికున్న విశ్వాసమా సచ్చిన విశ్వాసమో ఇట్లాంటి అనుమతించి టెస్ట్ చేసుకుంటాడు ఆ పెద్ద ఆయన. అన్నాయ్ మరి ఏందనుకున్నా అన్నాయ్, పైన కూర్చున్నాడు మామూలుడు కాదు, వీడొట్టి మాట్లాడేనా ఏమైనా వ్యవహారం ఉందని చూస్తాడు అక్కడ. దేవునికి స్తోత్రం. పెద్దమ్మవు పెద్దమ్మా వింటున్నావా? విను. మన విశ్వాసం క్రియలు కలిగిందా క్రియలు లేందో టెస్ట్ చేసుకుంటాడు ఆయన. నిజంగా దేవుని అందలి విశ్వాసం నీలో నిజంగా ఉంటే బాప్తీసం పొందకుండా ఉండవు, దేవుడు చెప్పినవి చెయ్యకుండా ఉండవు. దేవుడు చెప్పినవి చేయకుండా నువ్వు తిరుగుతూ నాకు విశ్వాసం ఉంది అనుకుంటే నిన్ను నువ్వు మోసగించుకున్నట్టే. విశ్వాసం ఉంది కానీ చచ్చిన విశ్వాసం అది. సజీవమైన విశ్వాసం ఏం చేసిందో తెలుసా? దేవుడు చెప్పిన క్రియలు చేయుటలో ఆసక్తి కనపరిచిద్ది. సత్క్రియను చేయుటలో ఆసక్తిని కనపరిచిద్ది.
మీరు చెప్పండి, కాళ్ళు లేవు ఆమెకి, పెద్ద వయసు, 65 ఏళ్ళు పైన ఉంది. 65 కాదు ఇంకా 68 ఏళ్ళు ఉంటాయి అనుకుంటున్నా ఇంచుమించు. చావును వెతుకుతూ వచ్చింది. ఇప్పుడు కాలదన్ను వస్తే మీరు ఒప్పుకుంటారా? మీ కళ్ళ ముందు ఆమె వచ్చి అయ్యా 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 నాకు దిక్కులేని దాన్ని అయ్యా అయ్యా నన్ను ఆదరించయ్యా అంటే భలే పనేలో ఉండమో అని కాళ్ళు దులిపి వచ్చాను అనుకో మీ కళ్ళ ముందు, మీరు ఎలా ఫీల్ అవుతారు? ఒక మొక్క చెప్పండి. బా అన్న ఎంత గొప్ప పని చేశాడు నిజంగా, ఇది విశ్వాసం అంటే అంటారా? అరే మీరే ఒప్పుకోరు. స్తోత్రం. ఏమనిపించింది చెప్పండి? ఏందని అటు చూస్తారు, సున్నం కొట్టినా బెల్లం కొట్టిందా ఇలాగా? చెప్పండి, మీకేమనిపించింది? ఏమనిపించదా? ఏమనిపించింది? అరే రే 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 దీనురాలు అయ్యా అని అడిగితే కాలదని వచ్చాడు, కనీసం రెండు మొక్కలు నిదానంగా చెప్పనా రాకుండా ఆందోళన తోసేసి వచ్చాడే shalemanna అనిపించింది కదా. అప్పుడు తర్వాత ఇక్కడ కూర్చొని నేను చెబుతుంటే, ప్రియులారా మనము ప్రేమ కలిగి ఉండాలి అని చెబుతుంటే, చూశాం. ప్రియులారా మనం త్యాగబుద్ధి కలిగి ఉండాలంటే మామూలు కాదు, భక్తుడు అబ్బాయి. అరే మీరే ఒప్పుకోకపోతే, మీరే సంతోషించకపోతే ఇక ఆయనే సంతోషపడతాడండి? పాయింటేనా? అదే అమాంతం ఆమెను ఎత్తుకొని తెచ్చాను అనుకో, మళ్ళా వారం మీరు వచ్చినప్పుడు ఆమె ఇక్కడ కనపడింది అనుకో, మీరు నా దగ్గరకు వచ్చి అనకపోయినా ఆత్మలో సంతోషిస్తారు. అన్న దాటిపోడు, అన్న కఠినంగా వదిలిపోడు. అన్న అక్కడ బలిపీఠం మీద మాట చెప్పటమే కదా, ఇక్కడ క్రియ కూడా ఉంది. అన్న చెప్పే విశ్వాసం సజీవమైనది.